Hello teenage boys and girls, ఈరోజు నేను చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చాను. మరి మనం టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. టీనేజ్ గర్ల్స్ అవ్వచ్చు, బాయ్స్ అవ్వచ్చు, మీలో ఉన్న ఇన్నర్ హీరోని సొసైటీకి పరిచయం చేయాలనుకుంటున్నారా? అవుటర్ హీరోని ఈ సొసైటీకి పరిచయం చేయాలనుకుంటున్నారా? అసలు ఈ ఇన్నర్ హీరో అవుటర్ హీరో ఏంటి కొత్తగా అనుకుంటున్నారా? ఎస్, పిల్లలు టెన్త్లోకి ఎంటర్ అవ్వగానే, టెన్త్ ఇంటర్ అలా రాగానే గర్ల్స్ అవ్వచ్చు బాయ్స్ అవ్వచ్చు, వాళ్ళు హీరో హీరోయిన్లా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళ అందం మీద వాళ్ళకి పెరుగుతూ ఉంటుంది. మరి మీరు మీ సొసైటీకి ఎలా కనిపించాలనుకుంటున్నారు? ఫస్ట్ అవుటర్ హీరో గురించి మాట్లాడుకుందాం. అవుటర్ హీరో అంటే మనకు నచ్చిన హీరో అవ్వచ్చు, హీరోయిన్ అవ్వచ్చు, ఎవరైనా కానీ వాళ్ళ డ్రెస్ సెన్స్, హెయిర్ స్టైల్ ఏదైనా చూడగానే వాళ్ళని ఫాలో చేస్తూ ఉంటారు. వెంటనే వాళ్ళ హెయిర్ స్టైల్ మార్చుకోవడం, వాళ్ళ డ్రెస్ సెన్స్ మార్చుకొని హీరోలా రెడీ అయ్యి కాలేజ్కి స్కూల్కి వెళ్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా వాళ్ళ అందం మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. దీంతో వాళ్ళకి స్టడీ మీద ఫోకస్ కానీ కాన్సన్ట్రేషన్ కానీ ఉండదు. ఎప్పుడు చూసినా వాళ్ళ బ్యూటీనెస్ మీద అలాగే వాళ్ళ డ్రెస్ సెన్స్ మీద మాత్రమే వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఉంటుంది. ఇది అవుటర్ హీరో. మరి ఇన్నర్ హీరో? నీలో ఉన్న ఇన్నర్ హీరో నీ పక్కనున్న ఫ్రెండ్స్ని కూడా పట్టించుకోరు. అసలు వాళ్ళు ఏం డ్రెస్ వేసుకున్నారో కూడా వీళ్ళు ఆలోచించరు. ఎప్పుడు చూసినా వాళ్ళ లక్ష్యం, అలాగే వాళ్ళ స్టడీ, వాళ్ళ గోల్, దీని మీదే వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం ఉంటుంది. ఎప్పుడు చూసినా వాళ్ళ లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి, వాళ్ళు అనుకున్న గోల్ ఎలా సాధించాలి, వాళ్ళ స్టడీలో మంచి ర్యాంక్ ఎలా సాధించాలి అనేదే ఆలోచిస్తూ ఉంటారు. మరి ఈ ఇన్నర్ హీరో అవుటర్ హీరో వీళ్ళలో మీరు ఈ సొసైటీకి ఎలా కనిపించాలనుకుంటున్నారు? ఎప్పుడైనా సరే మీలో మీలో ఉన్న ఇన్నర్ హీరోని ఎప్పుడైతే మీరు బయటికి తీస్తారో అప్పుడు మీరు ఈ సొసైటీలో రియల్ హీరో అవుతారు. మీ ఫ్యామిలీలో మీరు రియల్ హీరో అవుతారు. ఒక మంచి పేరు, ఒక గుర్తింపు అనేది సంపాదించుకుంటారు. ఇక అవుటర్ హీరోకి వస్తే ఆ సినిమాలో ఉన్న హీరో అది వాళ్ళ వృత్తి, అది వాళ్ళ చేసే ఏదైనా కావచ్చు, సినిమా, సీరియల్స్ ఏవైనా కావచ్చు. అందులో వాళ్ళది ఒక పాత్ర మాత్రమే. ఆ డ్రెస్ సెన్స్ కానివ్వండి, ఆ ఫైట్స్ కానివ్వండి, వాళ్ళు ఎవరినైనా కొట్టగానే పడిపోతారు. వాళ్ళు గాలిలో కారుని ఇలా లేపగానే లెగుస్తుంది. వాళ్ళు చేసే ఏదైనా కానీ అదంతా ఒక యాక్షన్ మాత్రమే. మన లైఫ్ అలా ఒక యాక్షన్ అవ్వకూడదు కదా. మన లైఫ్లో మనం ఏం చేయాలి, మన గోల్ ఏంటో, మన లక్ష్యం ఏంటో మనం చూసుకోవాలి. అంతేకాని నీలో ఉన్న ఆ ఇన్నర్ హీరోని తొక్కేసి అలా నీలో ఉన్న అవుటర్ హీరోతో నువ్వు ఒక హీరోయిన్లానో హీరోయిన్లానో కనిపించాలని వాళ్ళ డ్రెస్ సెన్స్ చేసుకొని హెయిర్ స్టైల్ చేసుకుంటే అది ఎంతవరకు? ఉదయం ఫ్రెష్గా నువ్వు రెడీ అయ్యి మంచి డ్రెస్ వేసుకొని మంచి హెయిర్ స్టైల్ చేసుకొని కాలేజీకి వెళ్తే టూ అవర్స్ తర్వాత నిన్ను నువ్వు చూసుకో, అది అలానే ఉంటుందా లేదా? కానీ నీలో ఉన్న ఇన్నర్ హీరో ఒక్కసారి బయటికి వచ్చాడంటే, సక్సెస్ అయ్యాడంటే పది మందికి నువ్వు హీరోలా కనిపిస్తావు. నువ్వు చినిగిన డ్రెస్ వేసుకున్నా నీ చుట్టూ ఉన్న వాళ్ళకి నువ్వు హీరోనే. నువ్వు ఎప్పుడైతే సక్సెస్ అవుతావో నువ్వు అసలు ఏ డ్రెస్ వేసుకున్నావు, నీ హెయిర్ స్టైల్ ఎలా ఉంది అని కూడా ఎవ్వరూ పట్టించుకోరు. నువ్వు ఎప్పుడైతే సక్సెస్ అవుతావో అప్పుడే సొసైటీలో నువ్వు హీరోలా కనిపిస్తావు. అలా కాకుండా అనవసరంగా నీకు నచ్చిన ఒక హీరో హీరోయిన్ని ఇష్టపడడం తప్పు కాదు, వాళ్ళ మనం ఉండాలనుకోవడము తప్పు కాదు. కాకపోతే అది వాళ్ళ వృత్తి, వాళ్ళ ప్యాషన్. నీకంటూ ఒక ప్యాషన్ ఉండాలి, నీకంటూ ఒక గోల్ ఉండాలి. నీ లైఫ్లో నువ్వేం అవ్వాలనుకుంటున్నావో ఒక లక్ష్యం అనేది నీకు నువ్వు ఏర్పరచుకోవాలి. అప్పుడే నువ్వు ఒక హీరోలా ఈ సొసైటీకి కానీ నీ పేరెంట్స్కి కానీ కనిపించగలుగుతావు. సినిమాలో చూపించిందంతా నిజం కాదన్న విషయం అందరికీ మీ అందరికీ తెలుసు. వాళ్ళలా మనం కూడా చేయాలంటే అవుతుందా? ఒక హీరోకి సినిమాకు ఒక హీరోయిన్ ఉంటుంది. ఎవరికి లవ్ ప్రపోజ్ చేయగానే వాళ్ళు ఓకే చేస్తారు. రియల్ లైఫ్లో అలా అవుతుందా? ఒక సినిమాలో హీరోయిన్ ఏ ఎగ్జామ్ రాసినా ఏది రాసినా ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతుంది. రియల్ లైఫ్లో అలా అవుతుందా? ఒక సినిమాలో డాక్టర్ అవుతుంది, ఒక సినిమాలో లాయర్ అవుతుంది. మరి రియల్ లైఫ్లో అలాంటివి జరుగుతాయా?
ఒక రెండు గంటలన్నర నీకు నచ్చిన హీరో సినిమా చూసి నువ్వు రిలాక్స్ అవ్వడం ఓకే, కానీ అలా నువ్వు ఉండాలనుకోవడం, అలా నీ బిహేవియర్ని మార్చుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఆలోచించండి. మీలో ఉన్న ఇన్నర్ హీరోని ఇష్టపడుతున్నారా, అవుటర్ హీరోని ఇష్టపడుతున్నారా అన్నది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోలో కనుక ఏవైనా మిస్టేక్స్ ఉంటే దాన్ని కూడా నా కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ పొరపాట్లు జరగకుండా చూసుకుంటాను. ఈ వీడియో వల్ల ఎవరికైనా బాధగా అనిపిస్తే రియల్లీ I'm sorry. నేనైతే యూత్ బాగుండాలి, టీన్స్ బాగుంటేనే సొసైటీ బాగుంటుందన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయితే జరిగింది. మరి నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.